పెట్టు అన్నకు పెట్టు, అన్నకు పెట్టు, ఆమె పెట్టు, అన్నకి పెట్టు, పెట్టు, అన్నకు పెట్టు, పెట్టుమా చిట్టి తల్లి, అమ్మ అన్నకు పెట్టు. అడుగు అన్న అంటుండు. మంట పడుతుందా? అయితేంలే, బాగుంది, సూపర్ ఉంది. పెట్టినప్పుడు తినరు, లేనప్పుడేమో దాంట్లో వెతుక్కుంటుండ్రు, ఒక్కొక్కొక్క మెతుకు తింటుండ్రు. పెట్టినప్పుడేమో నాకొద్దు నాకొద్దు అని పక్కకి వెళ్ళిపోతారు, లేనప్పుడేమో ఉన్న నాలుగు మెతులు వేరుకొని తినేచ్చుండ్రు. నాకు పెడతారా మరి? ఆహాహా. నాకు పెట్టరా? ఆహాహా. నాకు పెట్టరా? మంట పడుతుంది కదా, మంట పడుతుంది, కళ్ళ నీళ్ళు వచ్చినాయి. నాకు ప్లేట్ ఇచ్చావా? లేదా? అయిపోయిందా? మళ్ళా తెచ్చుకున్నాం. అన్నయ్యకి నువ్వు తినమను ప్లేటు. అన్నను మీ అన్న ఓవర్ యాక్షన్ తెచ్చుడు. ఊరు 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 పొలుచుకుంటాయి, పొడుచుకుంటుంది. తీసుకో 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 తీసుకోమ్మా తీసుకోమ్మా, ఏడో బాకు ముక్కులో ముట్టి వచ్చేసి.